నేను ముగ్గులేయబోతున్నాను పోటీగా.
Hi, welcome to బామ్మగారి channel.
Hi, welcome to Bammagari Muchatlu.
ఈరోజు వీళ్ళు ఇద్దరు పోటీ పెట్టుకొని ముగ్గులు వేస్తున్నారు. ఎవరు బాగా వేస్తారో చూద్దాం. పోటీతో బాగా వేస్తున్నారు అందరు స్పీడ్గా. బామ్మగారు అయితే ముసల్దానని కూడా మర్చిపోయి ఎంతో స్పీడ్గా వేస్తున్నారు. బామ్మగారిది అయిపోయింది.
కలర్ తెచ్చుకోవాలి గట్టిగా చెప్తే కలర్
ఇద్దరు చాలా బాగా వేశారు.
చెప్పు, కలర్స్ తెచ్చుకోవాలని వెళ్ళిపోవాలి.
చూడండి,
కలర్స్ తెచ్చుకోవాలి.
కలర్స్ తెచ్చుకొని వెళ్తున్నారు.
అమ్మో, భలే చక్కగా వేసిపోయిందిగా ఈ ముగ్గు ముందు నా ముగ్గు. ఈ ముగ్గు ఉంచితే పనికిరాదు, తీసిపాడాలి. అమ్మో, ఎవరు చూస్తున్నారా? ఎవరు చూడట్లేదులే, తీసేస్తున్నా. నువ్వు వచ్చిన ముగ్గు ఏది? నా ముగ్గు ఏది?
బామ్మగారు ఆమె కంటే ఏం బాగా.
నువ్వేంది చెడగొట్టావు?
నేను నువ్వు తుడిపాను, నేను తుడిపానా?
నువ్వే చెడగొట్టావు. అయ్యో, నువ్వే చూసా.
చూసావా నువ్వు? నేను నీది కూడా తుడిపాను, తుడిపాను నువ్వు. వామ్మో, నేను తుడిపానంటే నా ముగ్గు తుడిపేసింది.
నేను ఎప్పుడు దుడిపేశా?
Please like.